కరకగూడెం ఎన్కౌంటర్ విషయమై నిజ నిర్ధారణకు వెళ్తున్న పౌరహక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ లక్ష్మణ్ రాష్ట్ర కార్యదర్శి నారాయణరావు సహాయ కార్యదర్శి కుమారస్వామి ఉపాధ్యక్షులు కూకలకుంట రవిలతో పదహారు మందిని మనుగూరు సమీపంలో పోలీసులు నిర్బంధించడాన్ని ఖండిస్తూ పౌరహక్కుల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఇది ఎదుర్కొంటూనే ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి ఘటన మనం కొలమానంగా తీసుకుంటే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించి అశ్వత్పురం పోలీస్ స్టేషన్లో నిర్బంధించి గేటు పెట్టి పత్రికా విలేకరుల నుంచి ఎంతో మంది వచ్చారు ఎవరిని కూడా లోపలికి రానివ్వలేదు మేము అడుగుతున్నది ఏంటంటే ఇది ప్రజాస్వామిక దేశంలో ఉన్నామా లేమా పత్రికా స్వేచ్ఛ ఉందా లేదా పౌరాత్తులను నిలబెడతానని చెప్పి వాగ్దానం చేస్తుంది కదా ప్రజా పాలన చేస్తానన్నాం కదా పారదర్శకంగా పారదర్శక పా ప్రజాపాలన చేయాలనుకుంటే విలేకరుల మిత్రులను పిలిపించుకోవాలి కదా లోపలికి విలేకరులకు మేము ఏం చెప్తామో వినాలి కదా మిత్రులారా ఒక డైకాటమి చెప్తాను విలేకరుల మిత్రులనేమో గేటు పెట్టేసి గేటుకు తాళం వేసుకొని అవతల ఉంచుతారు ఎవరో మహిళలు దాదాపుగా ఇరవై మంది ముప్పై మంది వచ్చింది ఆ మహిళలకు మాత్రం ప్రవేశం ఇచ్చింది పోలీసు ఆ శాస్త్రం మీరు ఎవరమ్మా అని అడిగితే మేము ఫలానా వాళ్ళమ్మా అని చెప్పరు మేమెవరమ్మా అంటే అంటే ఎవరో అని తెలియదు ఏదో ఏదో హక్కులు అంట ఏదో అంటే చెప్తారు దానివల్ల మనకు ఎస్టాబ్లిష్ అయ్యేది ఏంటంటే పోలీసులు కొద్ది మందిని మా మీదికి తయారు చేసి మీరు మా గురించి మా హక్కుల గురించి మీరు ఏం మాట్లాడతారని అడ్గడారు తప్ప ఆ రాధ ఘటన మీద మీరు ఏం మాట్లాడతారు అని అడగడం తప్ప ఇంకేం తెలియదు ఆ తయారు చేసుకొచ్చే వాళ్ళు మంచి ఒక గంట సేపు మూసోబెట్టి వాళ్ళని ఏం అడగాలో మమ్మల్ని అట్లనే తయారు చేసి తెలియలేదు బోధించారు ఇతరులారా పౌర హక్కుల సంఘం ఇవ్వాలా రాష్ట్ర కమిటీ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఈ జిల్లాలన్నీ ఇంతమందిని దాదాపుగా పదహారు పద్దెనిమిది మంది నిధి నిర్ధారణ బృందాన్ని పౌరాహకుల సంఘం ఏర్పాటు చేసి వివిధ ప్రాంతాల నుంచి మనుగూరు లో దిగబోతున్నాం ఇంకొక కొద్ది దూరంలో హైదరాబాద్ నుంచి వచ్చిన టీము ఆరుగురం బస్సులో ప్రయాణం చేస్తున్నాం బస్సు ఆపారు ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఆపి ఆకస్మికంగా తుపాకు మెడలకు వేయడానికి వచ్చి సివిల్ డ్రెస్సులు వచ్చి మీరు దిగండి దిగండి అని చెప్పి బలవంతంగా ఫోన్లు లాక్కొని ఫోన్లు చెక్ చేసి బలవంతంగా దింపి దింపి దాదాపుగా రెండు గంటల పాటు మమ్మల్ని అక్కడే రోడ్డు మీదనే నిలబెట్టి ప్రశ్నల మీద తస్థులు అడుగుతారు వాళ్ళకు ముందే సమాచారం ఉంది పౌరావుకుల సంఘం ఉంది ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చిన మమ్మల్లే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళను బస్టాండ్లో స్టాండ్లో అందరిని కూడా మమ్మల్ని బలవంతాన ప్రైవేట్ బస్సులో ఆ దేవాలయం దగ్గర నుంచి అశ్వాపురం పోలీస్ స్టేషన్కు కు దొబ్బుకొని తీసుకొని వచ్చిన దృశ్యాలు మీ ముందర ఉన్నాయి మేము అడుగుతున్నాం హక్కుల సంఘం కార్యకర్తల మీద చేతులు వేసి ఫోర్స్ ఉపయోగించి తీసుకొచ్చే అధికారం మీకు ఏ దగ్గర ఇచ్చిందని అడుగుతా ఉన్నాం పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తాను ఆగండి ఆగండి అంటారు గంటల తరబడి చూసుకో పెట్టింది ఎందుకు అంటే ఆ మహిళలను తయారు చేసి తీసుకురావటం నేను ఎస్పీతో మాట్లాడాను మీరు చెప్పగలరా మమ్మల్ని ఎందుకు నిర్బంధించారో మీరు ఏ చట్టం కింద ఏ సెక్షన్ల కింద నిర్బంధించారో చెప్పగలరా ఏదేదో మాట్లాడుతూ చివరికి ఏమంటాడంటే ఖండితంగా మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో బోనాలకుంట అడవిలో జరిగిన ఎన్కౌంటర్ మీద సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే నేను ఒక టీచర్ను నాకు సామాజిక బాధ్యత ఉంటుంది పోరాట సంఘం అధ్యక్షుని మా బాధ్యత మా సంస్థ ఏర్పడింది ఎన్కౌంటర్లు జరిగినప్పుడు వాటి మీద వాస్తవాలు సేకరించి ప్రజలకు వివరించడం అనేదే మా ప్రధానమైన వృత్తి మా ప్రవృత్తి కూడా నీకు సత్య చోదనకెళ్ళి వాస్తవాలు తీసుకురావటం కోసం పోతున్నప్పుడు మాకు నీకేదైనా సమస్య ఉంటే నువ్వు కూడా చెప్పుకో ఆ మహిళలు ఎట్లయితే వచ్చి ఎట్లయితే చెప్పుకున్నారో అట్లాగే నీకేదైనా సమస్య ఉంటే మాకు చెప్పుకో ఇది ప్రజాస్వామిక దేశం పారదర్శక పాలన జరగాలి ఎన్కౌంటర్ ఎట్లా జరిగింది అనేది ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు తెలంగాణలో ప్రశాంతంగా సాపేక్షికంగా సాపేక్షికంగా ఏళ్ళుగా ఒకప్పుడైతే ప్రశాంతత లేదు కానీ ఈ పద్నాలుగు పదిహేను ఏళ్ళుగా తెలంగాణలో రెండు వేల పద్నాలుగులో ఇదే సెప్టెంబర్లో జుతిసాగర్ ఎన్కౌంటర్ తర్వాత మళ్ళీ పెద్ద ఎన్కౌంటర్ ఇదే దీని మీద ఏం జరుగుతుందో ప్రజలు ఎదురు చూస్తున్నారంటే అసలు విషయం ఏంటి అని పోలీసులకు ఒక సున్నితమైన ప్రశ్న అర్థంతున్నాం మీరు నిర్వచితంగా లోపలికి వెళ్ళి ఒక నెట్వర్క్ను ఏర్పాటు చేసుకొని పోబోట్లు తయారు చేసుకొని ఇన్ఫార్మర్ వ్యవస్థను పటిష్టంగా తయారు చేసుకొని మీరు చంపింది ఎవరు ఒక అనారోగ్యంతో ఉన్నవాళ్ళను ఇతరులు ఉండవాలను మీ చరిత్ర అంతా తెలంగాణ పోలీసులు ఘనత చరిత్ర వహించారు కదా నీళ్లు తాగుతున్నోళ్ళను అన్నం తింటున్నోళ్ళను తల్లి కొడుకులు పడుకుంటే తల్లి కడుపులోంచి కొడుకు నెత్తుకుపోయి చంపిన చరిత్రగత తెలంగాణ పోలీసులు ఆ రోజు ఆ అడవిలో ఆరుగుని చంపేసి మీరు ఇంటికి వెళ్ళి ఇంట్లో పిల్లలకు సహజడికి భార్యలకు మీ మనసుకు ఏం తెచ్చుకుంటుంది ఎవరిని చంపి దేశాన్ని లక్షల కోట్ల నష్టానికి చేసిన వాళ్ళు విదేశాల్లో హ్యాపీగా ఉన్నా వీళ్ళు ఏం చేసిన నష్టం చేస్తున్నారని ఏం నేరం చేశారని మీరు తప్పుతా ఉన్నారు ఈ ఎన్కౌంటర్లు లేని రాజ్యం పోలీసుల పదగట్టల తప్పుళ్ళు లేని రాజ్యం తెలంగాణ నిరంకుశత్వానికి హింసా పరిపాలనకు పోలీసు రాజ్యానికి వ్యతిరేకంగా అది భరించని తెలంగాణ సమాజం మొన్న డిసెంబర్ ఇరవై మూడులో కదా వాళ్ళని వెనక్కి పంపించి మిమ్మల్ని ముందుకు తెచ్చుకున్నది మీరేం చేస్తున్నారని అడుగుతా ఉన్నాం ఇవాళ ఇవాళ గొప్ప గొప్ప మాటలు చెప్పి వచ్చిన నేరుగా ముఖ్యమంత్రి గారిని అడగదుకున్నది ఏంటంటే ఎన్కౌంటర్లు లేని పాలన చేస్తానన్నావు కదా ఇవాళ ఏం చేస్తున్నాము కాంగ్రెస్ రాజ్యంలో పోలీస్ పౌరాకులు అడుగంటుతున్నాయి కాంగ్రెస్ల పాలనలో పౌరాకులు అడుగంటుతున్నాయి కాంగ్రెస్ పాలన నిర్బంధం వైపు కేసీఆర్ నడిచి వచ్చిన అడుగు జాడలలో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అడుగు దాడల్లో అడుగేస్తున్నారు నిర్బంధంలోకి కూరుకుపోతుంది ఈ రాజ్యం పోలీసుల చేతుల్లోకి పోతుంది నక్సలైట్లు నేరం చేస్తే ఆయుధాలు పట్టుకుంటే ఆయా సెక్షన్ల కింద మీకు శిక్షించే అధికారం చట్టము మీకుంది అని మొదటి నుంచి చెబుతూనే ఉన్నాం మీకు చంపే అధికారం లేదు కదా అని అడుగుతా ఉన్నాం ఏ ఆ కారణాల మీద శాస్త్రీయంగా పరిశోధన చేయకుండా ఏ ఆకలినైతే ఏ బాధనైతే ఏ తృష్ణనైతే ఏ ఆవేదననైతే అట్టడుగు ప్రజల ఆవేదనను ఆక్రందనలను ఆ నక్సలైట్ ఉద్యమం ముందుకు తీసుకొస్తుందో దాన్ని అడ్రస్ చేయగలిగే శక్తి ఉందా ఈ పాలకులకు ప్రతిస్పందనలకు మాత్రమే స్పందించి మీరు ఆ స్పందన వ్యవహారాన్ని పోలీసుల చేతిలో పెడితే అక్కడ అమిత్ షా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పోలీసుల చేతిలో పెడితే హింస కాక మరేమవుతుంది హింస ప్రతిహింసకు మరింత హింసకు మరింత హింసకు మరింత హింసకు దారి తీస్తుందని పౌర హక్కుల సంఘం యాభై ఏళ్లుగా గొంతు విప్పి చెబుతుంది అది రాజకీయంగా చూడండి నక్సలైట్ ఉద్యమాన్ని చంపేసి తుదముట్టించామని విర్రవీగటం కాదు అది తీసుకొస్తున్న ప్రజాస్వామ్య ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని శాస్త్రీయంగా ఆలోచించండి రాజకీయంగా పరిష్కరించండి ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రి రెండు వేల ఇరవై ఆరు కల్లా భారతదేశంలో మావోయిస్టు రైతు భారతదేశాన్ని నిర్మిస్తానని చెప్తా ఉన్నాడు తుదముట్టిస్తానని చెప్తున్నాడు మిత్రులారా పౌర సమాజానికి అప్పీల్ చేస్తున్నది పౌరాత్ర సంఘం తుధముక్కిత్తుడైంది చివరి నక్సలైట్ వరకు నేను అంతం చేస్తానంటే తప్పుదానని మేధావులారా ఆలోచించాల్సింది ఏంటంటే భారతదేశ శాఖ మంత్రిగా తుదముక్కితలను ఉక్కు పాదంతో తొక్కివేయగలను అనే పదాలు పెట్టి ఎట్లా మాట్లాడే చంపేస్తానని ఎవరికైనా కానీ రాజ్యాంగం ఉంది చట్టాలు ఉన్నాయి ఒక చట్టబద్ధమైన పాలన కోసం సమాజం ఎదుగుతుంది అంటే పోలీసులు కూడా అదే చెప్తున్నాం సమాజం ఎదుగుతున్నాం అంటే సున్నితమైన దిశగా ఎదగాలి తుపాకులెక్కి పెట్టి చంపేసే దిశగా సమాజం ఎదుగుతుందా తుదమిట్టిస్తాననే దిశగా ఆ పాలన చేసే పాలకులు ఎట్టుపోతుంది ఈ దేశం ఎవరిచ్చిండ్రు ఈ అధికారం నేను తుదముట్టిచ్చినాను తుదముట్టిస్తానని ఎప్పుడైతే చెప్పినావో జనవరి ఫస్ట్ నాడే ఆరు నెలల పాపను సిఆర్పిఎఫ్ బలగాలు కోప్రా బలగాలు ఛత్తీస్గఢ్లో జనవరి ఒకటో తారీఖు నాడే ఆరు నెలల పాపను చంపేసి అక్కడ నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటినాడు మొదలు పెడితే సెప్టెంబర్ ఐదవ తారీఖు నాడు లచ్చన్న దళాన్ని అంతం చేసిన నాటికి దాదాపుగా బాధాకరమైన పౌర సమాజానికి అప్పీల్ చేస్తున్న అంశం ఏంటంటే నూట ఎనభై మంది చనిపోయారు మా లెక్కల ప్రకారంగా మా పరిశోధనలో నూట ఎనభై మందిలో ఎనభై శాతం అమాయకపు నిరాయుధలైన ఏమీ తెలియని నిస్సాయిలైన ఆదివాసులు ఉన్నారు వాళ్ళను చూస్తే చిగుప్సాకరంగా వాళ్ళ జీవితం వాళ్ళ ఆహార్యం వాళ్ళ స్థితిగతులు వాళ్ళను పట్టుకొని తునికా వెళ్ళిన వాళ్ళను చేపలు పట్టుకోవడానికి వెళ్ళిన వాళ్ళను అదేంటి ఇప్ప పూలు ఏరుకోవడానికి వెళ్ళిన వాళ్ళను పట్టుకొని కాల్చి చంపేసి నిరోచితంగా హోరాహోరి యుద్ధం చేశాం ఆ యుద్ధం ఆగిపోయిన తర్వాత చూస్తే ఇరవై తొమ్మిది మంది పడున్నారు మిత్రులారా ఇరవై తొమ్మిది మందిలో పదిహేడు మంది ఆదివాసీలు టేకులగూడెం ఇంకో ఉంటుంది అక్కడ ఆ టేకుల గూడెలో ఆరుగురు ఎన్కౌంటర్లు చనిపోతే నలుగురు ఆదివాసీలు మీరు వేసి వీళ్ళు ఈ ఎన్కౌంటర్ల పర్వం ఎందుకు జరుగుతుంది అని మనం విశ్లేషిస్తే ఇవాళ మన మీద ఉన్న బాధ్యత ఏంటంటే వందలాది మంది చనిపోతుంటే మౌనంగా పౌర సమాజం ప్రజలు ఉండగలరా అని ఆలోచించాలి మేము ఇవాళ ఈ అశోక్ కానీ ప్రసాద్ కానీ సతీష్ కానీ అనుకుంటుండొచ్చు ఇంతకంటే ప్రమాదకరమైన మమ్మల్ని ఎందుకు అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే అక్కడ మీకు ప్రమాదం ఉంది ఏం ప్రమాదం ఉంది సంఘం మణిపూర్ పోయించడం ప్రైమ్ మినిస్టర్ పోలేదు ఇప్పటి వరకు ఆయన దాని మీద మాట మాట్లాడలేదు ఏదో రెండు నిమిషాలు తప్పితే పౌరాత్వ సంఘం మణిపూర్ కొయి ఫ్యాక్ట్ ఫైండింగ్ రిపోర్టును అంత భీకరమైన యుద్ధం జరుగుతున్న సందర్భంలో కూడా పోగలిగాం అశో చెప్తా ఉన్నాం మిత్రులారా ఈ వైనం ఎందుకు కొనసాగుతుంది మన దేశంలో రాష్ట్రంలో కొంచెం నిదానంగా ఆలోచిస్తే స్పష్టంగానే అర్థమవుతుంది దేశ సంపదను భారత దేశ పాలకులు రాష్ట్ర పాలకులు వస్తాసు బలుకుతుంటే దేశ సంపదను కార్పొరేట్ శక్తుల చేతిలో పెట్టడం కోసం మేము పోయినాం కాడ జార్ఖండ్ రాష్ట్రాలు తిరిగినాం మీకు మీరు రోడ్డు ఎందుకు వద్దంటున్నారు అని అడిగాం మాకు ఎంత కావాలో అంత రోడ్ లేవు ఇంత వెనక్కు రోడ్లు మాకు ఎందుకు ఎంత కరెంటు కావాలో అంత కరెంట్ ఇవ్వండి ఆ సోలార్ కరెంటు ఇస్తున్నారు అది కాదు అంటున్నారు పెద్ద పెద్ద మిషన్లు పెద్ద పెద్ద మోటార్లు పెద్ద పెద్ద రోడ్లు ఎత్తుకొని అడుగుతున్నారు మేము కానీ ఆదివాసులు కానీ ఆదివాసులను వాళ్ళకు అండగా నిలబడ్డ మావోయిస్టులు కానీ అభివృద్ధికి నిరోధకులు అంటున్నారు కాదు చేయండి వాళ్ళకి నీళ్ళు ఇవ్వండి నిప్పులు ఇవ్వండి రోడ్లు సరిపడా రోడ్డు వేయండి వాళ్ళకు స్కూల్ పెట్టండి హాస్టల్ పెట్టండి ప్రాథమిక పౌర పౌర సౌకర్యాలను కల్పించండి అని చెప్తా ఉన్నాం కాకపోతే మీ కార్పొరేట్ బండ్లు రావటానికి వాహనాలు రావటానికి దేశ సంపదనంతా కార్పొరేట్ శక్తుల్లో పెట్టడం కోసం ఆదివాసులను అడవి నుంచి తరిమేస్తున్నారు హెచ్చరిక బంధు దలుచుకున్నది తెలంగాణ ప్రభుత్వం మేము కూడా అదే చెప్తాం మేము కూడా హెచ్చరిక చెప్తాం ఒక హెచ్చరిక ఏం చెప్పదలుచుకున్నది తెలంగాణ ప్రభుత్వం అంటే మీరు కనుక తెలంగాణలో అడుగు పెడితే ఇదిగో ఇదే పని జరుగుతుందని చెప్పదలుచుకున్నాం మేము ఒక హక్కుల కార్యకర్తలుగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇట్లా పోలీసులతో రాజ్యం చేసిన రాజ్యాలను ప్రభుత్వాలను చాలా చూసాం మట్టి దచ్చిపోయాయి నీ మొదటి అడుగు అటువైపు పడుతుంది దయచేసి ఇప్పటికైనా నీ గారి గ్యారెంటీ ఎటో వెళ్ళిపోయింది నీ ఏడవకాయ గ్యారంటీ చెండమాముల్లో కలిసిపోతుంది తస్మాత్ జాగ్రత్త ఇప్పటికైనా కట్టుబడి ఉంటేనే చాలా చైతన్యవంతులు తెలంగాణ ప్రజలు ఈ ఏడో గ్యారెంటీని నిలబెట్టుకుంటే కొంతకాలం చేయగలవు కానీ పోలీసులతో రాజ్యం గెలిచాననుకుంటే ఇవాళ పోరాతుల సంఘం కార్యకర్తలు ఎదుగు పోలీసులు ఎంత దురుసుగా ప్రవర్తించారంటే ఇక రక్తంగా అది ఇచ్చి వచ్చి ఇప్పటికి ఇప్పటికిచ్చి మంచి మా అంటుంది పౌరాకుల సంఘానికి అధ్యక్షులుగా ఉంటానని కేసీఆర్ గారు చెప్పారు ఇక ఆయన చెప్పినందుకు ఈయన చెప్పలేదేమో కాకపోతే మాతో కలిసి చేసిన వాళ్ళమే ఇక ఎంతో దూరం కాదు ఇప్పుడు అధికారంలో ఉన్నాడు కాకపోతే ఇవాళ పౌరాకుల సంఘం అధ్యక్షుల్ని ఏం చేస్తున్నావు బట్టి లేబట్టి ఇందు నుంచి గుంజి ఆ స్కూల్ బస్సులో తోసేసారు ఆ తోపుల్లో ఆ ఇనుప రేపు తీసుకుపోయింది ఇక్కడ ఒక దెబ్బ తగిలింది ఈ దెబ్బ ఏం సమాధానం చెప్పాలి దీనికి నేనని కాదు హోరాత్రుల సంఘం అధ్యక్షుడికి గాయాలయ్యేటట్టుగా నీ పోలీసులు వ్యవహరించారు హోరాత్రుల సంఘను కార్యకర్తలను గెలావు చేయడానికి నువ్వు పంపించావు ఆ మహిళల్ని ఈ రెండింటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన విషయాన్ని తెలియజేస్తూ మా సహాయ కార్యదర్శి మారా కుమారస్వామి